అందరికీ హ్యాపీ సండే అండి. సండే స్పెషల్గా చికెన్తోని కర్రీ ప్రిపేర్ చేశానండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొత్తగా వెరైటీగా ప్రిపేర్ చేద్దామని చికెన్తోని ఈ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇది ఏం కర్రీ ఏంటో పోల్చారా ఫ్రెండ్స్? ఇది మొగలాయి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా చాలా బాగా ఉంది. స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. కొంచెం లైట్గా టేస్ట్ కూడా చేశాను, చాలా బాగుంది. ముక్క కూడా మెత్తగా ఉడికింది. సో మీరు కూడా నేను ఎలా చేశానో ఏంటో లాంగ్ వీడియో పెట్టేశాను, ఒకసారి చెక్ చేయండి. ఎలా చేశానో ఏంటో చూసి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంది. పీస్ అయితే చాలా మెత్తగా ఉడికిందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. మసాలాలు అన్నీ చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్లో చెప్పేయండి. ఇంతేనండి, బాయ్ బాయ్.